నూట ఎనభై మూడు గజాల త్రీ బిహెచ్కే విల్లా కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V. Sankranti పండుగ వచ్చేస్తుంది. డిఫరెంట్ టైప్ ఆఫ్ స్వీట్స్ని తయారు చేయాలని ముందు నుండే రాసేసుకుంటుంటాం, ఏ స్వీట్ చేయాలి, ఈసారి ఏం వెరైటీ చేస్తామని. కానీ గిజిగాడి గూడు అనే స్వీట్ని ఎప్పుడైనా విన్నారా, చూసారా? అది gijigadu gudu అనే స్వీట్ వేళ్లతో చేసే మ్యాజిక్ స్వీట్ అని కూడా అంటారు. అదేనండి ఊటంకి స్వీట్ అండి. మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. కానీ ఈ స్వీట్ని చేయాలంటే చాలా శ్రమతో కూడుకున్న పని. నలుగురు సహాయం లేకపోతే పిండి వంటలు ఎవరమైనా చేయగలమా? కానీ పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురానికి చెందిన కన్నతల్లి దివ్యాంగురాలైనప్పటికీ ఎవరి మీద కూడా ఆధారపడకుండా కేవలం ఒక్క అమ్మాయే స్వీట్ని ప్రిపేర్ చేసి ఆన్లైన్లో వచ్చే ఆర్డర్స్ కన్నిటి కూడా అందించేస్తుందంట. ఒకసారి అమ్మాయి ఎలా స్వీట్ తయారు చేస్తుంది, తన బ్యాక్గ్రౌండ్ ఏంటి చూసేద్దామా మరి. ఫింగర్స్తో చేసే మ్యాజిక్ స్వీట్ని చూపిస్తాను అన్నాను కదా, నేనైతే రెడీగా ఉన్నాను. అసలు ఎలా చేస్తారో మన కన్న తల్లి గారు చూపిస్తున్నారు. ఒక్కసారి ఒక లుక్ వేసుకోండి. వేడిగా సలసల మరుగుతున్న నూనెలో చూసారా, ఫింగర్స్తో చేసే మ్యాజిక్ అలా తిప్పుతుంటే చాలు గిజిగాడి గూళ్ళు అయినటువంటి స్వీట్ రెసిపీ అయితే తయారైపోతుంది. ఒక్కసారి శ్రీను అలా ప్యాన్ చేయు, పళ్ళెంలో చూపించు. ఇవన్నీ చూడండి, మనం చూస్తున్నట్టయితే ఒక బర్డ్ నెస్ట్ని ఎంత చక్కగా కట్టుకుంటుందో అదే షేప్లో ఉన్నాయి కదా. అయితే ఈ ఊటంకి స్వీట్ని ఎలా తయారు చేస్తారో, దీని స్పెషాలిటీ ఏంటో ఒక్కసారి మన కన్నతల్లి గారు ఉన్నారు, అడుగుదామా? అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే.
మీరు అంటే బిజీగా ఉన్నారు, పర్వాలేదు, మీ మాటల్లో చెప్పేయండి. అసలు ఏంటి స్వీట్ స్పెషాలిటీ ఏంటి, ఎలా చేస్తారు, దీనికి ఏమేమి వాడతారు, మాకైతే తెలుసుకోవాలని ఉంది.
అవునా? అది ఇది కిలో బియ్యం వేసామనుకోండి, కిలో బియ్యంకి అరకిలో పంచదార, తర్వాత పాలు అరకిలో. బియ్యం నానబెట్టిస్తాం. ఉదయాన్నే ఒక రెండు గంటల కాలం నానాలి బియ్యం. నానాక అది మిల్లు పట్టిస్తాం. పట్టించి పిండి చేస్తాం కదా, మళ్ళీ జల్లిడి పట్టాలి మెత్తగా. జల్లిడి పట్టి అందులో ఈ పాలు పంచదార కలిపి గ్రైండ్ చేస్తాం.
ఓహో, అన్నీ కలిపి గ్రైండ్ చేయాలి. ఓకే.
గ్రైండ్ చేసి మినిమం గ్రైండర్ ఇప్పుడు కిలో అనుకోండి, కిలోకి అరగంటకి ఎక్కువ అవుద్ది, ముప్పై గంట నలగాలి.
అంతసేపు నలగాలి. మళ్ళీ మిల్లు పట్టిన తర్వాత కూడా గ్రైండర్లో ఇది ఇంతసేపు నలగాలి.
నలగాలి.
ఓ ఓకే.
నలిగిన తర్వాత అప్పుడు చూసుకుంటాం అనమాట, ఇలాగ వస్తుంది రాదు అనేది.
ఓ
అది చూసి ఎత్తిస్తాం. ఎత్తిసి ఆయిల్ పొయ్యి మీద పెడతాం. అలాగా కొంచెం కొంచెం,
అమ్మ, ఇది ఇందులోని ఏమి ఎక్కువ తక్కువ అయినా సరే అలా కాదు, అంటే మాలాంటి కొత్త పూజారులు ఎక్కువ తక్కువ అయిందంటే పిండి పడేయడమేనా?
ఎక్కువ తక్కువ ఇంక ఉండదు.
ఇంకా చాలా జాగ్రత్తగా రెసిపీస్ అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని ఒకే రేషియోలో ఉండాలి.
ఇంకంతే, రాదు రాదు ఇది. ఉండాలి అంటే కరెక్ట్గా ఉంటుంది అనమాట. అరకిలో చక్కెరకి కిలో రైస్. పాలంటే ఇగోండి ఈ ప్యాకెట్, ఈ ప్యాకెట్ పాలు రెండు కిలోలకు వస్తుంది.
ఓకే.
అలాగే
అంటే బియ్యాన్ని రెండు గంటల ముందు నానబెట్టేసి మిల్లుకి పిండి పట్టేసుకొని తడిపిండిని వచ్చి జల్లించుకొని మళ్ళీ ఆ జల్లించిన పిండిని పాలు వేసి పంచదార వేసి గ్రైండ్ చేసుకోవాలి ఇంత చిక్కగా వచ్చేటట్టు.
పట్టించాలి. పాలు పంచదార గ్రైండ్ చేయాలి.
ఇందులో మళ్ళీ చిక్కగా పలచగా అయినా సరే తేడా వచ్చేస్తుంది.
వస్తుంది అంటే మనం చూసుకోవాలి.
ఇంత రిస్కీ స్వీట్ ఎలా నేర్చుకున్నారు మీరు, మాకు చెప్పండి ఒకసారి.
ఇదా ఇదంటే ఎప్పుడో అది నేను నాకు పదిహేడేళ్ళు అప్పుడు నేర్చుకున్నాను ఇది. ఇక్కడ కోమట్లో ఆవిడ ఉండేది. ఆవిడంటే వాళ్ళ ఇంటికి చుట్టాలు వస్తారని చెప్పి ఆవిడ పిండి నాతో అన్నీ నాతో చేయించింది. ఇంక ఇది చూడొద్దు నువ్వు, రాదు, నువ్వు చూస్తే వెళ్ళిపోంది మా ఇంటికి. సరే అని చెప్పి వచ్చేసాను. వచ్చేసి మా ఇంట్లో ఒక అర్ధ కిలో రైస్ వేసి నేను అక్కడ ఎలా చేశాను అనేది ట్రై చేశాను.
ట్రై చేస్తారు.
ట్రై చేస్తే వచ్చింది. అంటే పెద్దగా రాలేదు, ఏదోలాగా వచ్చినాక ఆహా ఇలాగుంటుందని ఇంక అక్కడ నుండి మొదలు పెట్టాను.
పర్వాలేదు నేను చేయగలను కాన్ఫిడెన్స్ వచ్చేసింది.
చేయగలనని వచ్చేసి ఇంక అక్కడ నుండి మొదలు పెట్టాను చేయడం.
కానీ యాక్చువల్లీ అంటే ఇలాంటి పిండి వంటలు కొంచెం బియ్యం ఆడించడానికి ఏంటి అంతా ఇద్దరు ముగ్గురితో కూడిన వ్యవహారం, ముగ్గురు హెల్ప్ ఉంటే గానీ మనం ఇది చేయలేము.
అవదు.
మరి మీరు ఒక్కరు ఎలా చేస్తున్నారు అందులో?
నేను ఒక్కదాన్ని, కాళ్ళు లేదు, వికలాంగులు, మరి కష్టపడి బ్రతకాలి, ఏమీ లేదు నాకు, ఏమీ లేదు బ్రతకడానికంటే ఏమీ లేదు.
మా ఫ్యామిలీ కూడా ఏమి ఎవ్వరు సపోర్టింగ్ అని ఏమీ లేదు.
ఎవరు లేరు, ఎవరు లేరు. చెల్లెలు పాప ఇల్లు ఉంటుందా, వీళ్ళకి బ్రతిమలాడితే ఆ పాప ఇరు అంటే బొబ్బులు ఇచ్చారు, వచ్చింది.
హెల్ప్కి వస్తారు అలాగా.
హెల్ప్ కాదు, మామూలుగా వచ్చింది తను. వస్తే మిల్లు పట్టించి ఇమ్మంటే చేసింది. లేదంటే వీధిలో ఎవరైనా సాయం చేస్తారు.
ఎవరినో ఒకరిని అడుగు, లేదంటే మీరు ఒక్కలే చేసుకుంటారు నెమ్మదిగా వెళ్ళి.
నేను వెళ్ళలేను అసలు. ఇదిగోండి కట్టెలు పట్టుకొని నడాలి.
ఇలా కూర్చొని చేస్తారు స్వీట్ అది.
కూర్చుని పని అంతా చేస్తాను, నిల్చుని పని అంటే చేయలేను.
కాదు, ఈ అంటే ఈ స్వీట్ ఎక్కడెక్కడ నుండి ఆర్డర్స్ చేస్తారు మీకు ఎక్కువ?
ఎవరు హైదరాబాద్ వరకు వెళ్తాయి.
ఇక్కడ నుండి, పార్వతీపురం నుండి హైదరాబాద్.
పార్వతీపురం, హైదరాబాదు, వైజాగ్, మొత్తం విజయనగరం, ఎక్కడెక్కడో వస్తారనమాట. వచ్చి
అంటే రోజుకి ఎన్ని చేస్తారమ్మా మీరు?
రోజుకా ఒక రెండు
నేను వచ్చి చాలాసేపు అయింది, మీరు అక్కడ నుండి అయితే కూర్చొని లేవలేదు. నేను చూస్తున్నాను దాదాపు ఒక రెండు మూడు గంటలు దాటింది.
ఉదయం ఐదింటి నుండి కూర్చున్నాను.
పొద్దున్న ఐదు నుండి కూర్చున్నారు.
ఐదింటికి పెనం పెట్టాను.
ఓహో, మరి భోజనం చేస్తారా చేయరా ఇలాంటి టైం అప్పుడు?
మధ్యాహ్నం ఈరోజు చేయలే, మీరు వస్తానన్నారు కదా, ఏ టైం వస్తారు అలాగని చెప్పి మరి ఫోన్ చేయలే.
అవునా? అవునా అమ్మ? అంటే ఒక మీరు ఒకటి తయారు చేశారు కదా, దాని పర్ పీస్ కాస్ట్ ఎలా ఉంటుంది? ఎలా ఎలా అంటే అమ్మడానికి ఎలా మీరు?
అంటే ఈ పీసు పదిహేను రూపాయలకి ఇస్తాను నేను.
ఒకటి.
అండ్ మీరు నాకు కిలోకి ఇవి ఇరవై మినిమం ఇరవై ఇరవై రెండు దిగుతాయి.
అంటే దీన్ని డైరెక్ట్గా అలా తినేయడమేనా, లేదంటే పాలల్లో ఏమైనా కలుపు కలుపుకోవడం ఏం అవసరం లేదు?
లేదు, ఇలా తినేయడమే, ఏముండదు. మేము అంటే ఒక కవర్లు ఉంటాయి కదా, ఆ కవర్కి రెండు చొప్పున ప్యాకింగ్ చేస్తాను. చేసి అలాగే ముప్పై రూపాయలు అంట ప్యాకింగ్.
అయితే ఈ బిజినెస్ అంటే ఇది పండగల సీజన్, పండగ సీజన్ పండగ దగ్గరకు వస్తుందిగా.
అంటే పండగ సీజన్ అనే కాదు, ఎప్పుడు కూడా ఉంటుంది నాకు, చెయ్యాలి కానీ వస్తూనే ఉంటాయి,
నిత్యం ఆన్లైన్ ఆర్డర్స్ వస్తుంటాయా రోజు?
రోజు ఉండదు.
ఇవి తిని టేస్ట్ చేస్తారు కదా, అక్కడ నుండి చుట్టాలు వస్తుంటారు కదా, చెప్తుంటారు కదా, అత్త నువ్వు చేసావు కదా స్వీట్, అబ్బా మా వాళ్ళు ఇలా ఉందన్నారు, అలాంటి కాంప్లిమెంట్స్ వస్తుంటాయా?
అంటే ఎవరైనా బాగున్నాయి, కన్నతల్లి దగ్గరికి వెళ్తే ఆ స్వీట్ బాగుంటుంది, తనైతే బాగా చేస్తుంది అలాగని చెప్పి ఫోన్ చేస్తారనమాట. చేసి మాకు ఇన్ని కావాలి, ఒకరు ఇరవై అంటారు, ఎవరు ముప్పై అంటారు, ఎవరు వంద అంటారు, అలాగా ఆర్డర్ ఇస్తుంటారు అనమాట. అప్పుడు నేను చేస్తాను.
ఇది ఆయిల్ కూడా ఎక్కువగా అబ్జర్వ్ అవ్వట్లేదు, తక్కువ ఆయిల్ తోటే. కానీ చేతులు చాలా నొప్పి పుడతాయి కదా పొద్దునుండి వేస్తుంటే.
చేతులు మంట పడుతుంది కూడా, ఇది ఆవిరి కొట్టేస్తుంది కదా, ఆ వేడి మంట వస్తుంది
అసలు అంటే ఇలా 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 భలే మ్యాజిక్ లా వేస్తున్నారు, ఇలా అంటేనే వేడి సెగ వస్తుంది.
దగ్గర.
మరి మీకు మండవేండి?
మరే అలవాటు అయింది కదా, తప్పదు, బ్రతకాలంటే ఏదో ఒకటి చెయ్యాలి కదా.
అయితే ఈ స్వీట్స్ ప్రిపరేషన్ మీదే మీ జీవనం కొనసాగుతుంది.
మరి అంటే నా ఐదుగురు అక్క చెల్లెలు మేము, అమ్మ నాన్న చనిపోయారు, అక్క చెల్లెలు అందరికి పెళ్ళిళ్ళు అయ్యి వెళ్ళిపోయారు. తమ్ముడు ఉన్నాడు అంటే బ్రతుకు లేదు ఇక్కడ అని చెప్పి వాళ్ళు వైజాగ్ వెళ్ళిపోయారు. మరి ఒక్కదాన్నే కదా, నా ఒక్కదానికైనా మరి బ్రతకాలి కదా, అలాగని చెప్పి
నిజంగా అంటే అవయవాలన్నీ సక్రమంగా ఉండి కూడా పని చేయడానికి కొంతమంది బద్దకిస్తూ ఉంటారు.
మరి బద్ధకం
దేవుడు నాకు ఇది తక్కువ చేశాడు, అది తక్కువ చేశాడు, నాకు ఇది ఇవ్వలేదు, అది ఇవ్వలేదు. కానీ లోపం ఉన్నప్పటికి కూడా కూర్చొని ఏదైనా సాధించవచ్చు, ఏ పనైనా చేయగలను అని అంటే మీకు నచ్చిన వంటకాన్నే మీ జీవనోపాధిగా ఎంచుకున్నారు.
అన్నీ చేస్తాను. మళ్ళీ లడ్డు చేస్తాను, మడత కాజా చేస్తాను, బాదుషా చేస్తాను, అని అరిసెలు చేస్తాను, ఏ ఎవరు ఏది అడిగినా చేస్తాను.
ఓకే, కానీ అన్నిట్లో ఇది స్పెషల్ రెసిపీ.
ఇది ఎక్కువ ఇది ఎక్కువ వస్తుంది నాకు ఆర్డర్.
యా,
తర్వాత ఏంటంటే మరి అలాగా దీని మీద ఇప్పుడు ఒక నాలుగు వందలు ఐదు వందలు దీని మీద మదుపు పెట్టాను అనుకోండి, అన్నీ పోగా నాకు దానికి ఒక వంద నూట యాభై ఉంటుంది.
అవునా? రోజుకి అంటే ఎన్ని షీట్స్ అలాంటివి తయారు?
ఈరోజు ఆర్డరు నూట యాభై.
నూట యాభై చేస్తాను. నూట యాభైకి ఎన్ని గంటలు పడుతుందండి?
ఎన్ని గంటలంటే ఐదింటి నుండి చేశాను, ఇప్పుడు ముప్పై ఒకరు పట్టుకెళ్ళారు, ఎన్ని అవుతాయో తెలీదు. మళ్ళీ ఇంక చెయ్యాలి, ఏ నైట్ అయినా చెయ్యాలి, ఈరోజు చెయ్యాలి, ఈరో ఈరోజు చెయ్యాలి, తప్పదు.
నైట్ అంతా చేస్తూనే ఉంటారు ఆర్డర్స్ వచ్చేటప్పుడు. అదే అదే ఆర్డర్స్ ఎక్కువైతే మరి పగలు రాత్రి తేడా ఉండదు.
చెయ్యాలి, చేస్తాను మరి. ఎందుకంటే మరి వాళ్ళకి మనం మాట ఇచ్చినాక అంటే ఆర్డర్ వాళ్ళు ఇస్తారనుకోండి, పలానా టైంకి మనం ఇస్తామంటే ఆ టైంకి ఇచ్చేయాలి.
అవును. హ్మ్. హ్మ్. ఎన్ని నిల్ ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది స్వీట్?
ఇవ్వకపోతే ఇదా ఉంటుందండి, పర్లేదు. అంటే ప్యాక్ చేస్తాం కదా, నెల ఇంతవరకు ఏమవ్వదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఉంటే కొంచెం జిడ్డు వాసన అలాగ వస్తుంది,
హ్మ్. కొంచెం ఎక్కువ నిల్వ ఉంటుంది కొంది.
వాసన వస్తుంది.
యాహ్! యాహ్! కన్నతల్లి గారు అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఆ! మీరు అంటే ఇందులోని సమపాలలు లేక ఎక్కువ తక్కువ అయితే మరి ఇంత పిండి మనం ఆడించుకున్న తర్వాత అటు ఇటు అవుతుంటది. సో ఒకవేళ ఎక్కువైతే దాని మీద ప్రత్యామ్నాయ మార్గం ఏముంటది, తక్కువైతే ఏం చెయ్య?
అంటే ఒక గ్లాసుడు వేసారనుకోండి రైసు, అంటే తెస్తాను.
హ్మ్. దీనికి కూడా కోటా బియ్యం బాగుంటాయి లేదా అవేనా?
అదే అవే కోట కోటా బియ్యం.
పిండి వంటలు అన్నిటికి కూడా కోటా బియ్యం అని అవే బాగుంటాయి.
కోటా బియ్యం అంటే అందులో మరి ఏముంటుందో తెలియదు నాకు, కానీ అందులో జిగురు ఉంటుంది.
హ్మ్. యాహ్!
ఆ జిగురు వల్ల ఇది అంటే మన చేతికి పట్టుకుంటుంది అనమాట.
హ్మ్.
ఇది మామూలు సన్ రైస్ అంటే అస్సలు రాదు.
స్పాంజినెస్ వస్తుంది మె ఇది అవునవును.
సన్ రైస్ అంటే అసలు రాదు ఈ వంట.
హ్మ్. హ్మ్.
ఇది రాదు, అరిసెలు రాదు, ఇంకేమైనా వస్తాయి కానీ ఈ రెండు వంటలు రావు.
హ్మ్. ఓకే. ఆహ్, ఎప్పుడైనా సరే అబ్బా! ఎన్ని కరెక్ట్‌గా కలిపినా ఇవి బా రాలేదు అనుకుని తిట్టుకునే రోజులున్నాయా మీకు?
లేదండి ఇంతవరకు అది పోలే.
హ్మ్. హ్మ్. కానీ అది, అది ఫోల్డ్ చేయడం కూడా వేడి మీద ఫోల్డ్ చేయాలా అలా?
ఎందుకంటే నేను వేడి మీద చేయాలి, ఇంకా రాదు.
చల్లగైతే మళ్ళీ అవ్వదు. అండ్ ప్యాకింగ్ కూడా చాలా జాగ్రత్తగా చేయాలనుకుంటా.
అంటే కొంచెంసేపు ఉండాక ఏమవ్వదు ప్యాక్ చేసినప్పుడు, అంటే విరిగిపోవడం ఉండదు.
హ్మ్. హ్మ్. ఆహ్, విరిగిపోవడం అవేమీ అవ్వదు.
అంటే ఇలాగ చేసిన వెంటనే చేసామనుకోండి పోతుంది.
జాగ్రత్తగా తీసుకు హ్మ్.
అందుకు కొద్దిసేపు విడిచిపెట్టేస్తాం అలాగా, అంటే గాలి తగులుద్ది కదా, అప్పుడు సర్దుకుంటుంది అది.
హ్మ్. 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 యాహ్! అంటే వేడి మీద ఫోల్డ్ చేసేయాలి. పక్కల రెండు ఇలా మడత పెట్టేశారు. సైడ్స్ ఫోల్డ్ చేసి ఆ దాని మీద అలా పళ్ళెంలో వేసేసారు.
చేసి అలాగ విడిచిపెట్టి చేసి నైటీ చేస్తాను నేను.
యాహ్! నిజంగా అంటే చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది రెసిపీ చూడడానికి. మరి నాలాంటి వాళ్ళు చేస్తే అది ఏ షేప్‌లో వెళ్తాయో, ఎలా వస్తాయో తెలియదు కానీ నిజంగా చూస్తుంటే అబ్బా చేసేయాలి అని అనిపిస్తుంది. కానీ చేసిన తర్వాత దానికి ఎన్ని పేర్లు వస్తాయి ఇంట్లో చిన్న డౌట్‌గా ఉంది నాకైతే.
ఏ రావు.
రావా?
గ్లాసుడు రైసు నానబెట్టేస్తారు, అది నీరు లేకుండా చేసినాక మిక్సీ పట్టియండి, పిండి వస్తుంది కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఆ గ్లాసుడికి సగం అనమాట చక్కెర, కొంచెం పాలేసి
హ్మ్. పాలు అంటే పాలు కూడా ఇంత ఇన్ని గ్లా అంచనాగా మనం కలుపుకున్నంతగా.
అంటే మీరు మామూలుగా తెలుసుకోండి అంచనాగా, అంటే తెలుసుకోవడానికి అది వేసి గ్రైండ్ చేసేసి చేసిన తర్వాత అప్పుడు చూసుకుంటారు ముద్ద ఇలాగ ఉండాలి, ఇదిగో ఇది ఇలాగ ఉండాలి
ఆ! ఆ! హ్మ్. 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 ఆ చిక్కదనం ఉండాలి.
ఉంటే వస్తుంది.
అలా అయితే బాగా తీగ వస్తుంది.
ఇంకా ఇంకా చిక్కగా ఉంటే చేతికి పట్టుకోదు, అంటే జారదనమాట.
అవునవును. జారదు. హ్మ్. యాహ్! కన్నతల్లి గారు నిజంగా ఒక మంచి రెసిపీని అయితే చూపించారు. ఆవిడకున్న ఆలోచన కూడా చాలా గ్రేట్ కదా. అన్ని అవయవాలు కూడా సక్రమంగా ఉండి ఏ పని చేయలేమని దేవుణ్ణి నిందిస్తుంటాం. కానీ ఆవిడ హ్యాండిక్యాప్డ్ అయినప్పటికి కూడా కూర్చొని తనకి నచ్చిన స్వీట్ని ప్రిపేర్ చేస్తూ నలుగురికి తన రుచులను చూపిస్తూ తను కూడా కొంత మనీ ఎర్న్ చేస్తూ కష్టపడుతూ తన జీవనాన్ని అయితే కొనసాగిస్తుంది. నిజంగా ఆవిడైతే నలుగురికి ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలనే చూద్దాం. పరిస్థితి ఇది. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో పద్మ, పార్వతీపురం మన్యం జిల్లా.